నమస్తే, welcome to R voice. నేను journalist navatha. Uttar Pradesh లోని lucknowలోని లులు మాల్లో ఒక మహిళ హిందూ ఉద్యోగి తన మేనేజర్ ఫర్హాజ్పై అత్యాచారం, బ్లాక్మెయిల్ కేసు పెట్టింది. ఆమెను ఇస్లాం మతంలోకి మార్చమని బలవంతం చేయడంతో అరెస్ట్ అయ్యాడు. తనకు డ్రగ్స్ కలిపిన శీతలపానీయం ఇచ్చి ఆపై లైంగికంగా వేధించాడని ఆమె వెల్లడించింది. ఆ కలకలం రేపిన చర్యను అతను వీడియోలో రికార్డ్ చేశాడు. తర్వాత ఆమెను బ్లాక్మెయిల్ చేసి డబ్బు, నగలు దోచేసుకున్నాడు. బాధితురాలు ప్రతిఘటించినప్పుడు సిగరెట్ దహనం, మాటలతో కూడిన దుర్భాష, శారీరక దాడులు ఎదుర్కొంది. ఆమెకు మరణ బెదిరింపులు కూడా జారీ చేశాడు. నిందితుడు ఆమెను ఇస్లాం స్వీకరించమని నిరంతరం ఒత్తిడి చేస్తున్నామని ఫిర్యాదులో పేర్కొన్నాడు. మాల్లో ఆమె ఉద్యోగం కొనసాగాలంటే ఆమె తన నిబంధనలకు కట్టుబడి ఉండాలని అతను పేర్కొన్నాడు. అంతేకాకుండా అతను హిందూ మతాన్ని మరియు దాని దేవతలను పదే పదే తక్కువ చేసి మాట్లాడాడు. ఇది ఆ మహిళ మత విశ్వాసాలను తీవ్రంగా గాయపరిచింది. ప్రాథమిక దర్యాప్తులో నేరస్తుడికి అనుమానాస్పద సోషల్ మీడియా ఖాతాలు మరియు మత మార్పిడి నెట్వర్క్తో సంబంధాలు ఉండవచ్చునని తేలింది. అతను విస్తృత నెట్వర్క్తో సంబంధం కలిగి ఉన్నాడా లేదా అని నిర్ధారించడానికి పోలీసులు ప్రస్తుతం సైబర్ ఫోరెన్సిక్ విచారణ నిర్వహిస్తున్నారు. అదనంగా మాల్లోని ఇతర ఉద్యోగులను పోలీసుల్ని విచారిస్తున్నారు. అత్యాచారం, హత్య, బెదిరింపులు మరియు బలవంతపు మత మార్పిడి ప్రయత్నాలు వంటి బహుళ ఆరోపణల కింద నేరస్తుడిపై కేసు నమోదు చేసినట్లు డిప్యూటీ కమిషనర్ ఆఫ్ పోలీస్ తెలియజేశారు. అతన్ని కోర్టులో హాజరుపరిచి రిమాండ్లో ఉంచారు. ప్రస్తుతానికి ఈ సంఘటనకు సంబంధించి లులు మాల్ యాజమాన్యం నుంచి ఎటువంటి అధికారిక ప్రకటన వెలువడలేదు. లులు మాల్లో మతం మారమని లైంగిక వేధింపులు చేసి వీడియోలు తీసి ఓ హిందూ ఆడపిల్లని వేధించి సూపర్వైజర్ కటకటాల పాలైన యాజమాన్యం నోరు మెదపట్లేదు అంటే ఒక్కసారి ఆలోచించాల్సిందే. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. అయినా ఈ మధ్యకాలంలో ఇలా మత మార్పిడి ముఠ చాలా పెద్ద ఎత్తునుంది. వీళ్ళందరినీ తీసుకెళ్లి కట్టగట్టి పాకిస్తాన్లో కేంద్ర ప్రభుత్వం ఎప్పుడు పడేస్తుంది, అలాంటి కఠిన చట్టాలను ఎప్పుడు తీసుకొస్తుంది అనేది మాత్రం అర్థం కావట్లేదు. మరి మీ అభిప్రాయం ఏంటి? అలాగే ఇలాంటి మోర్ వీడియోస్ కోసం r voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనియండి. ఆర్థికంగా చేయూతనందించాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, వాటి ద్వారా కూడా సహాయాన్ని అందించవచ్చు. జై హింద్, జై భారత్.